హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు రాగి దోస చేద్దాం అనుకుంటున్నాను. ఆ రాగి దోశకి ఎలా ఏమేమి ఐటమ్స్ కావాలంటే, ఒక గ్లాసుడు రాగులు కావాలి, ఒక గ్లాసు మినపప్పు కావాలి, తర్వాత అర గ్లాసు బియ్యం కావాలన్నమాట, కొంచెం మెంతులు, కొన్ని అటుకులు. ఇవి అనమాట రాగి దోశకు కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు మనం వేరే సపరేట్ సపరేట్గా నానబెట్టుకుందాం, ఎందుకంటే రాగుల్లోని కొన్ని డస్ట్ అది ఎక్కువ ఉంటుంది కదా, వేరే సపరేట్గా నానబెట్టుకుంటే అది వాష్ చేయడానికి అది బాగుంటుంది అనమాట. ఇది మినపప్పు ఏంటంటే మాకు ఫస్ట్ నుంచి ఈ మినపప్పు, తొక్కు మినపప్పు బాగా అలవాటు అనమాట. అదేంటంటే వాష్ చేసుకోవడం కష్టమే, కాకపోతే ఫస్ట్ నుంచి అలవాటు, ప్లస్ ఆరోగ్యం మంచిది కూడా అది, అందుకే మాకు ఆ పప్పే అలవాటు బాగాన. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా చేద్దామో చూద్దామండి. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, రాగులు ఒక దాంట్లో నానబెట్టుకుందాం. ఇది గ్లాసున్నర ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మినపప్పు ఉంది కదా, ఇది ఒక గ్లాస్ అనమాట. అంటే గ్లాసున్నర రాగులు, ఒక గ్లాసు మినపప్పు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అదే కొలతతోనే గ్లాసుడు కొంచెం వెళ్తానమాట. ఇది బియ్యం. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. ఈ బియ్యంలోనే మనం మెంతులు కూడా యాడ్ చేసుకుందాం. మెంతులు కూడా ఒక టీ స్పూన్ నానబెట్టుకోవాలి. ఒక మెంతులు అనమాట. ఇవన్నీ సపరేట్ సపరేట్గా నేనైతే నానబెట్టాను, మీరైతే కలిపి నానబెట్టుకోవచ్చు. కాకపోతే దేని దానికి సపరేట్గా వాష్ చేసుకుంటే మంచిది కదా, అందుకని సపరేట్గా నేను నానబెట్టుకున్నాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా బియ్యం నానబెట్టుకున్నాను, రాగులు, నెక్స్ట్ ఏమో మినపప్పు. ఈ బియ్యంలో మెంతులు వేసాను. ఇలాగా ఒక 6 అవర్స్ నానాలన్నమాట. 6 అవర్స్. ఓకే ఫ్రెండ్స్, గ్రైండర్ వేసుకునే ముందర మనం అటుకులు నానబెట్టుకుని అప్పుడు గ్రైండర్లో వేసుకోవాలి. వితిన ఇప్పుడే నానబెట్టకూడదు. ఇప్పుడే నానబెట్టేస్తే ఏముంటుందంటే ఆ అటుకులు బాగా మెత్తగా ఉంటాయి కదా, ఈ వాటర్లో మొత్తం పోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అటుకులు తర్వాత నానబెట్టుకోవాలి గ్రైండర్ వేసి ముందర. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకి రాగి దోశలకి గ్రైండర్ అవుతుంది కదా, అప్పుడు ఒకవైపు మనం చట్నీ కూడా చేసుకుందాం. పుట్నాలు టమాటా చట్నీ అనమాట మనం ఇప్పుడు చేసుకుంటుంది. దానికోసం ముందుగా ఒక బండి పెట్టుకొని దాంట్లో కాసింత ఆయిల్ వేయాలి. చూడండి, ఈ పుట్నాలు ఎలా వేగుతున్నాయి కదా పల్లీలు. తర్వాత జీలకర్ర మినపప్పు వేయాలి. తర్వాత మన దగ్గర ఏదైతే పెట్టుకున్నాం టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇవన్నీ కూడా అందులో మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా దగ్గరగా వేగాక మనం పచ్చిశనగపప్పు, వేపిన శనగపప్పు ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రాగి దోశలతోని ఈ కాంబినేషన్ పుట్నాలు టమాటా చట్నీ సూపర్గా ఉంటుంది అన్నమాట కాంబినేషన్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ జార్ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్ అయ్యిందా, మళ్ళీ బ్రష్ బ్రష్ అని గోల పెట్టింది. దాన్ని ఫుడ్ పెడతాను రావే అని రెడీ చేస్తానేమో, అది నాకు కాదు బ్రషే బ్రషే కావాలంటుంది. 3 పూట్ల బ్రష్ అడుగుతుంది అనమాట. ఏదో మార్నింగ్ చేస్తున్నాను, మళ్ళీ ఈవినింగ్ కూడా అనమాట. చూడండి, ఆ బ్రష్ కానీ ఇలా లాక్కున్నానా కయ్యమంటూ ఏడుస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు నేను రాగిది దోశ వేసాను కదా, ఇప్పుడు అది ఇప్పుడు తినిపిద్దామని రెడీ చేసి పట్టుకొని పెడుతుంటే అస్సలు ఆ బ్రష్ అనేది వదలట్లేదు. ఆ బ్రష్ చేస్తుంది ఖచ్చితంగా. ఆ బ్రష్ అమ్మా, ఇలా ఇవి బ్రష్, బ్రష్ ఇవి స్నేహ, స్నేహశ్రీ బ్రష్ ఇవ్వరా మా, బ్రష్ దోశ తిందికండి రా, దోశ తిందికండి, కమాన్. స్నేహ బ్రష్ ఇవ్వలేగా, ఏయ్ బ్రష్ ఇలా ఇవి, ఏయ్ చాలమ్మా తిందికండ్రా. స్నేహశ్రీ బ్రష్ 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 లై ఇవ్వు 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 ఇవ్వు, ఏయ్ ఇవ్వు ఇవ్వు స్నేహ బ్రష్ అమ్మా, బ్రష్ కమాన్ ఇవ్వని చెప్తుంటే.
ఇలా పొట్టి పొట్టి.
ఏ ఏ నో నో. ఇప్పుడు పుట్నాలు టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు రాగి దోశలు వేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా కళాయి పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక చూడండి, మనం రాగి దోశ పిండి బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని దోశ వేద్దాము. చూడండి, దోశ ఎంత చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ చుట్టూరా కొంచెం ఆయిల్ వేద్దాం. ఈ దోశ ఏంటంటే చాలా హెల్దీ అనమాట, పిల్లలకి మంచి ఫైబర్ అన్నీ కలుస్తాయి. నెక్స్ట్ ఏమంటే డయాబెటిస్, షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, షుగర్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా హెల్దీ ఇది. ఎందుకంటే మనం ఆల్రెడీ సోళ్ళు రాగులు ఉంటాయి కదా, సోడిపిండి అంబలి ఇవన్నీ తాగుతాం కదా, అలాగే అనమాట ఇది కూడా. ఈ రాగులు కలవడం వల్ల ఈ దోశ చాలా బాగుంటుంది. అందుకే రాగి దోశ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
చూడండి ఎంత బాగుంది కదా, చాలాగా సూపర్గా వచ్చింది స్పాంజీగాన. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పుకోవాలన్నమాట. ఇది ఓన్లీ సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇది బియ్యం, మినపప్పు, తర్వాత మెంతులు, అటుకులు, రాగులు కదా, అందుకని చెప్పేసి కొంచెం బాగా ఉడకాలన్నమాట. బాగా కాలాలి కదా, సిమ్లో పెట్టుకోండి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు రివర్స్ తిప్పుకోవాలి. చాలా హెల్దీ అనమాట. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. రాగి దోశలు చాలా సూపర్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఒకవైపు ఇలా కాలింది కదా, రెండో వైపు ఇలా చూడండి ఎంత బాగా దోశ వస్తుందో, సూపర్గా ఉంది కదా. దీన్ని ఇలా రిటర్న్ తిప్పుకోవాలి. చూడండి, మా పాప చూసారా, బ్రష్ పట్టుకొని ఇంకా ఆడుతూనే ఉంది, అమ్మ అమ్మ అంటూ అరుస్తుంది. ఇక్కడ దోశ దానికోసం మళ్ళీ వేస్తున్నాను, ఇందాక వేస్ట్ చేస్తుంది తినకుండా. ఇలా రివర్స్ చూసారా ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా దోశ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మరొక దోశ మీకు చూపించడం కోసం మళ్ళీ ఇంకో దోశ వేస్తున్నాను. అలా కలర్ పెట్టుకుంటాం కదా, ముందు కొంచెం వాటర్ జల్లుకోవాలన్నమాట. వాటర్ జల్లుకున్నాక అది మొత్తం క్లీన్ అయిపోయాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఇలా మనం రెండో దోశ వేసుకోవచ్చు. ఇది సెకండ్ దోశ అనమాట. మళ్ళీ మీకు చూపించడం కోసం వేస్తున్నాను. వాటర్ మాత్రం జల్లండి. వాటర్ జల్లితే అటు నీట్గా ఉంటుంది అనమాట. నీట్గా వస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా ఇరగకుండా చక్కగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వేసాం కదా, ఈ సిమ్లోనే ప్రాసెస్ అంతా ఉండాలి. కాసింత ఆయిల్ ఫుల్గా చల్లండి కొంచెం మధ్యన. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో దోశ. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా సూపర్గా ఉంది దోశ ఇది. ఇప్పుడు మా పాప పెడతా అనమాట. చూడండి మా పాప ఆల్రెడీ రెడీ అయిపోయింది. అమ్మా హాయ్ హాయ్, దోశ తింటావమ్మా? రాగి దోశ తింటావా? రాగి దోశ అమ్మ అమ్మ ఇగో నీకే పెడుతున్నాను రా, నీకే పెడుతున్నాను. అయిపోయింది. ఇది నా కూతురు తింటే కడుపు నిండా తిన్నది అనుకోండి, అప్పుడు నేను ఇంత కష్టపడ్డా హ్యాపీగా, అప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట నాకు మా పాప తిన్నాక. అంతే కదండి, ఎవరైనా ముందు పిల్లలు తిన్నాక కడుపు నిండింది అనుకోండి, అప్పుడు వాళ్ళ అమ్మకి హాయిగా హ్యాపీగా కడుపు నిండిపోతుంది అనమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం పల్లి టమాటా చట్నీ చేసాం కదా, ఆ చట్నీతోని దోశల కాంబినేషన్ అనమాట. సూపర్గా అద్దరిపోతుంది అనమాట. ఆ చట్నీ కూడా చాలా బాగా కుదిరింది, ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే కొలతలు ఇవన్నీ చెప్పాను కదా, రాగి దోశకి చట్నీకి కొలతలు అవన్నీ చెప్పాను, ఆ ప్రకారంగా చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.